తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులు త్రిష మణికంఠ ఆదేశాల మేరకు రేగోడు మండలంలోని కొత్వాలపల్లి గ్రామంలో అంగన్వాడీ సెంటర్ నందు భారీ వర్షాల కారణంగా నీరు చేరడంతో తక్షణమే డీఈఓ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వెంటనే మండల నాయకులు, పిసిసి సభ్యులు మున్నూరు కిషన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు దిగంబర్రావు మంత్రి గారి ఆదేశాలు అనుసరించి పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదనే ఉద్దేశంతో వేరే బిల్డింగ్లకు అంగన్వాడీ కేంద్రాన్ని షిఫ్ట్ చేయడం జరిగింది.
ఇంకా ఏడు కొద్దిగా చదవాలన్న.
మంచిగా ఉందా ఇప్పుడు అకామిడేషన్?
మంచిగా ఉంది. మాట్లాడాలా? శ్రీయుత గౌరవనీయులైన మంత్రివర్యుల గారికి నమస్తే. మాకు అంగన్వాడీ సెంటరు చాలా పురాణ స్థితిలో ఉండేది. అయితే మా గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్ నరసింహ గారు మరియు గ్రామ ప్రజలు, పంచాయతీ సెక్రటరీ, స్పెషల్ ఆఫీసర్ గారు వచ్చి మా సెంటర్ను చూడడం జరిగింది. మాకు చాలా సంతోషం అనిపించింది. చూసి వెంటనే మాకు సెంటర్ మార్పించారు. మళ్ళీ వేరే సెంటర్ను ఇచ్చినారు. అందరికీ నమస్కారం. గ్రామ ప్రజలకు, స్పెషల్ ఆఫీసర్ గారికి, మంత్రి గారికి, కవిత మేడం గారికి అందరికీ మా ధన్యవాదాలు.
Thank.